దేవునిపై మనకున్న భక్తి ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు అతడికి న్యాయమంటే చాలా ఇష్టం అందరి కష్ట సుఖలు తెలుసుకుని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు ప్రజలంటే చాలా వాత్సల్యము కలవాడు ధర్మస్వభావం కలవాడు అతడు నిత్యం భగవంతుడిని ఎంతగానో ప్రార్థించేవాడు రోజు చాలా శ్రద్ధగా భగవంతుని పూజ స్మరణం నామజపం చేసుకునేవాడు ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు రాజా నీ భక్తిని మెచ్చుకోలేకపోతున్నాను నేను చాలా సంతోషపడ్డాను నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇట్లా అన్నాడు భగవాన్ నా దగ్గర నీవిచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి అయినప్పటికీ నాకు ఒకటే కోరిక ఏంటంటే మీరు నాకు కనిపించినట్టే మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందరినీ కూడా కృపతో మీ దర్శన భాగ్యంతో ధన్యులను చేయండి వారికి మీ దర్శనాన్ని ఇవ్వండి మహాప్రభు భగవంతుడు రాజును చూసి ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు కాని రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అన్నాడు భగవంతుడు చివరకు తన ప్రియ భక్తుడికి లొంగక తప్పలేదు ఆయన చివరకు ఇలా అన్నాడు సరే రేపు నీ ప్రజలందరిని తీసుకుని ఆ కొండ దగ్గరకురా నేను ఆ కొండ మీద అందరికీ దర్శనమిస్తాను అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు రేపు అందరూ కొండ దగ్గరకు రాజుగారితో పాటు వచ్చి చేరవలసిందేనని అక్కడ మీకందరికీ కూడా ఆ భగవంతుడు దర్శనం ఇస్తాడు ఇది రాజుగారి ఆజ్ఞ రెండవ రోజు రాజుగారు తన ప్రజలందరిని తీసుకుని కొండవైపు నడవడం ప్రారంభించాడు నడుస్తూ నడుస్తూ ఉండగా కొండ దారిలో ఒకచోట రాగి నాణేల నిధి కనిపించింది ప్రజలలో కొంతమంది అటువైపు పరిగెత్తటం మొదలు పెట్టారు జ్ఞాని అయిన ఆ రాజు వారి అందరిని సమాధానపరిచి అటువైపు ఎవరు దృష్టి పెట్టవద్దు ఎందుకంటే మీరు అందరూ భగవంతుడిని కలవటానికి వెళ్తున్నారు ఈ రాగి నాణాల వెనకాలపడి మీ అదృష్టాన్ని కాలతన్ను పోకండి అన్నాడు కాని లోభం ఆశ వల్ల వసీభూతులైన ప్రజలు కొంతమంది రాగి నాణెల దగ్గరే ఆగిపోయి ఆ మూట మూటకట్టుకుని తిరిగి తమ ఇంటివైపు వెళ్ళిపోయారు వాళ్ళు మనసులో ఇలా అనుకున్నారు మొదట ఈ రాగి నాణాలను ఇంటికి చేర్చుకుందాం భగవంతుడిని మనం తర్వాతైనా చూసుకోవచ్చు కదా అని రాజు మాత్రం ముందుకు సాగాడు కొంత దూరం పోయాక అందరికీ ఒకచోట వెండి నాణేల కొండ నిధి కనిపించింది మిగిలిన ప్రజలలో కొందరు అటువైపు పరిగెత్తారు వెండి నాణేలను మూట కట్టుకుని ఇంటివైపు వెళ్ళిపోయారు వాళ్లకు ఈ అవకాశం మళ్లీ మళ్లీ దొరకదు అని అనిపించింది వెండి నాణేలు మళ్లీ దొరుకుతాయో లేదో తెలియదు భగవంతుడు అయితే మళ్లీ అయినా దొరుకుతాడు కదా అనిపించింది ఈ విధంగా కొంత దూరం వెళ్లిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారుపు నాణేల నిధి కనిపించింది ప్రజలలో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపే ఆశగా పరిగెత్తడం మొదలుపెట్టారు కూడా ఇతరులలాగే ఈ నాణేలను మూటలు కట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్లిపోయారు ఇంకా కేవలం రాజు రాణి మిగిలారు రాజుగారు రాణితో అన్నాడు చూడు ఈ ప్రజలు ఎంత ఆశపోతులో భగవంతుడి నిజ దర్శనం లభించటం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియటం లేదు భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదే నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది వారిద్దరూ ముందుకు సాగారు కొంత దూరం వెళ్లాక రాణికి రాజుకు ఏడు రంగులలో దగదగ మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయింది ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నింటినీ మూట కట్టుకోవటం ప్రారంభించి మీరు త్వరగా వెయ్యిరండి నేను మీరు వచ్చేలోపు వీటన్నింటినీ పోగు చేసి ఉంచుతాను అంది అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు మనసు చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు నీ యొక్క బంధువులు నేను ఎప్పటినుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో చూస్తూ ఉన్నాను రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు ఓ రాజా ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను కనిపించను వారు నా స్నేహాన్ని కానీ కృపను కాని ఎన్నటికీ పొందలేరు ఈ కథ యొక్క సారాంశం ఎవరైనా సరే తమ మనస్సు బుద్ధి అంతరాత్మతో భగవంతుణ్ణి శరణు వేడుతారో ఎవరు తమ లౌకిక మోహాలన్నింటినీ విడిచి ఇష్టంతో భక్తితో భగవంతుణ్ణి కొలుస్తారో వారు అన్ని కర్మల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారు